హైదరాబాద్ రెజ్లింగ్ అసోసియేషన్ హైదరాబాద్ జిల్లా చైర్మన్ గా బషీర్బాగ్ పత్తే మైదానంలో రెజ్లింగ్ అసోసియేషన్ నాయకులు గడ్డం శ్రీనివాస్ యాదవ్ ను ఎన్నుకున్నారు. ఆయన మాట్లాడుతూ రెజ్లింగ్ క్రీడాకారుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో రెజ్లింగ్ క్రీడాకారులను నిషేధించారని, వాటిని వెంటనే పునరుద్ధరించాలని వారు తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రాధాన్యత కల్పించాలని వారు మాట్లాడారు.
बैठ अरे
शेप में आ जाओ भाई, यू शेप में आ जाके इधर देखिए आप।
अच्छा टेबल पे अच्छा है, कोई नहीं आता।
थोड़ा पीछे हटो और थोड़ा सब भाई पीछे हटो जरा, इधर देखो सब जने, जरा इधर हटिए भाई, भाई साहब हेलो
हाँ बस देखो बस देखो। अरे ना डाल दो।
भाई जरा हटिए, व्हाइट शर्ट साहब
हाँ, आते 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 ना आते यहाँ तक आ रहा फोटो भैया।
देखिए आप। Okay right.
ఇవాళ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ అమెచ్యూర్ రెస్లింగ్ అసోసియేషన్ వారు ఆ, నన్ను చైర్మన్గా నియమించారు. మరి నా చైర్మన్ని నియమించడానికి ముఖ్య పాత్ర వహించినటువంటి ప్రెసిడెంట్ బి సంతోష్ యాదవ్ గారు, అదేవిధంగా జనరల్ సెక్రటరీ నాసిర్ ఆ, కులాకి గారు, అదే సీనియర్ వైస్ ప్రెసిడెంట్ శైలేందర్ సింగ్ గారు, వైస్ ప్రెసిడెంట్ సి కిరణ్ యాదవ్ గారు, ట్రెజరర్ ఖాలిద్ బి ఏకగ్రీవంగా నన్ను చైర్మన్గా ఎన్నుకున్నందుకు వారందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రెజ్లింగ్ హైదరాబాద్ రెజ్లింగ్ రెజ్లింగ్ అసోసియేషన్కి ఒక మంచి పేరుంది. ఎందుకనంటే ఇక్కడ ఎంతమంది అయితే రెజ్లర్స్ ఉన్నారో, వీళ్ళు ఈ కమిటీలో ఉన్నారో, వీళ్ళందరూ ఎన్నుకోబడ్డారు, ఓటింగ్ ద్వారా ఎన్నుకోబడ్డారు.
వీరికి పైల్వానీ కొత్త కాదు, వీళ్ళ తాతలు తండ్రులు వీళ్ళు పైల్వానీనే వీళ్ళు ట్రెడిషనల్గా నమ్ముకొని ఈ పైల్వానీ గురించి వీరు ఎంతటికైనా పాటుపడతారు. వీరందరూ నా నన్ను ఏకగ్రీవంగా చైర్మన్గా చేసినందుకు వారందరికీ నేను మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఈ రెజ్లింగ్ అసోసియేషన్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. మొదటిది ఏంటి అని అంటే ప్రభుత్వం నుంచి వీరికి నియామకాలు జరగటం లేదు. అంటే పైల్వానీలు చేసినప్పుడు ఇది ఒక స్పోర్ట్స్, ఇది దీనికి ఉద్యోగ రీత్యా వీరికి కోటాను ఇవ్వాలి, వన్ పర్సెంట్ టూ పర్సెంట్. ఆ కోటా బ్యాన్లో ఉన్నది. ఒకటి రెండు డిపార్ట్మెంట్ల తప్ప మిగతా కోడ్ అన్ని బ్యాన్లో ఉన్నాయి. అసలు రియల్గా చెప్పాలి అని అంటే పోలీసు సిబ్బందికి ఇలాంటి పైల్వాన్లు చాలా అవసరం. ఎందుకనంటే పోలీస్ రిక్రూట్మెంట్ అయ్యేటప్పుడు వాళ్ళ ఫిజిక్స్ చూస్తారు. ఫిజిక్స్లల్లో వాళ్ళు మంచిగా వాళ్ళు యాక్సెప్ట్ అయితేనే వాళ్లకు నియమిస్తారు. కానీ వీళ్ళు పైల్వాన్లు ఏంటంటే వీళ్ళది ధనము, వీళ్ళ అసెట్, వీళ్ళ ఫిజికే. ఈ ఫిజిక్ ఉన్న వాళ్ళను పోలీసు శాఖలో భర్తీ చేయవలసిందిగా నేను ప్రభుత్వాన్ని విన్నవిస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వానికి నేను చైర్మన్గా వారికి ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీకు మంచి పోలీస్ డిపార్ట్మెంట్లో శక్తివంతులుగా ఉండే వాళ్ళు ఎవరన్నా కావాలి అని అంటే మీరు రెజ్లింగ్ అసోసియేషన్ సంప్రదించండి, రెజ్లర్స్లని మీరు రిక్రూట్ చేయండి అని చెప్పి ప్రభుత్వానికి నేను కోరుతా ఉన్నాను. ఒకటి. రెండోది ఏంటి అని అంటే రెజ్లర్స్కి ఇక్కడ ఏమైతుంది అని అంటే చాలా వరకు ప్రభుత్వ పరంగా వీరికి ఎటువంటి ఆర్థిక సాయం అందుతలేదు. ఎందుకనంటే ఇవాళ శాట్స్ ఉన్నది, శాట్స్ telangana స్పోర్ట్స్ అథారిటీ. ఆ స్పోర్ట్స్ అథారిటీ ద్వారా వీరికి అసోసియేషన్కి కూడా ఫండ్ రావాల్సిన అవసరం ఉన్నది. కానీ గత కొన్నేళ్లుగా ఫండ్ రావటం లేదు. తద్వారా ఏం జరుగుతుంది అని అంటే వీళ్ళ ఒక స్పోర్ట్స్ ఏదైతే టోర్నమెంట్లు పెట్టాలనో అది పెట్టకుండా మన నిర్లక్ష్యం అవుతా ఉంది. సో డబ్బు పరంగా కూడా ప్రభుత్వాలు, ఆర్థికంగా కూడా ప్రభుత్వాలు ముందుకు రావాలి, ఈ అసోసియేషన్ గుర్తించాలి, ఈ అసోసియేషన్లో వారికి ఆర్థిక సాయం కూడా అందియాలన్నది ఒక విజ్ఞప్తి. రెండోది ఇది. మూడోది ఏంటి అని అంటే ఇవాళ మా పిల్లలు ఏదైతే రెజ్లర్స్ ఉన్నారో ఇది చాలా ముఖ్యం. రెజ్లర్స్ ఏదైతే ఉన్నారో వీళ్ళకి శారీరకంగా చాలా దృఢంగా బలంగా ఉన్నారు. అయితే